ఒక సాక్ష్యం. ఏమైంది ఆయనకి? అసలు ఏమైంది ఆయనకి? ఫస్ట్ నుంచి నాతో మాట్లాడినప్పుడు ఏం బాధలో మాట్లాడావు?
అవును, చచ్చిపోయేవాడినే బతికాను, మీకు ప్రార్థన చేస్తున్నాక అన్నారయ్యా.
ఫోన్లోనా?
అవునయ్యా, ఫోన్లోనయ్యా.
ఆ రోజు పరిస్థితి ఏంటి?
ఆ రోజు చనిపోయారు అనుకున్నాము, మీకు ఫోన్ చేసామయ్యా. శనివారం దాకా ఒక రెండు రోజులు బతికిస్తే చాలు అనుకున్నాము. గుర్రం కూడా తీసుకొచ్చానయ్యా.
అలా కాదు, మీకు ఫోన్లో నాతో మాట్లాడినప్పుడు మీ డాడీ పరిస్థితి ఏంటి?
అసలు మంచం మించి లేవలేని పరిస్థితి.
అప్పటి నుంచి ఎంతకాలంగా బాధలు ఉన్నాయనికి? ఆ బాధ నాలుగు నెలలు.
నాలుగు నెలలు మట్టండి.
ఏం బాధలు అవి?
ఫోర్త్ స్టేజ్ క్యాన్సరు, లివర్ పాడైపోయిందండి.
ఒకటే క్యాన్సరు, లివర్ పాడైపోయింది,
మొత్తం గ్యాస్ పట్టేసి కాళ్ళు నీరు పట్టేస్తుంది, కాళ్ళు వాపులు పట్టేస్తుంది, లివర్ ఇన్ఫెక్షన్ అయిపోయి మ్యాక్సిమం సిక్స్ మంత్స్
గ్యాస్, కాళ్ళు వాపులు వచ్చి నీరు, ఇంకా ఇది ఇది ఆపేసే. అప్పుడు మేము ఫోన్లో డబ్బులు వేయమన్నామా, కానుక వేయమన్నామా?
అప్పుడు అన్న అప్పుడేం అనలేదయ్యా.
అనలేదా? ఓకే, ఏమన్నాము?
మీరు సరే ప్రార్థన చేశారయ్యా, మీరు ఎప్పుడు రావాలనుకుంటున్నారంటే శనివారం వస్తాం అనుకుంటే వచ్చినాక టీవీ ప్రోగ్రామ్కి మీరు స్పాన్సర్ చేసుకుంటే మీకు అంతా శుభ్రంగా ఉంటుంది, బాగా చేస్తాను.
అప్పుడు ఫోన్లో ప్రార్థన చేశాక ఏమి జరిగింది ఆయనకి? ఏమైంది?
ప్రా మీరు ప్రార్థన చేసినాక చేసిన రోజు నుంచి కొంచెం ఇంకా యాక్టివ్గా అయ్యి హైదరాబాద్ తీసుకురావడానికి అనుకూలం ఇచ్చారు, సహకరించారయ్యా.
సహకరించారు. ఆ రోజు ఆ ప్రార్థనే పడకపోతే ఆ రోజు మీరు దాని దాని అంతేనా?
అవునయ్యా, చనిపోయాను మ్యాక్సిమం.
మీరు మీరు మదరా?
అవునయ్యా,
ఈయనకి ఏమవుతారు?
మా ఆయన గారండి.
అసలు ఏమనుకున్నారు ఆ రోజు ఫోన్లో?
ఆ రోజు చనిపోయారు అనుకున్నారండి. అసలు ఏమి లేదు, చచ్చిపోయారని
మీరు చచ్చిపోయారు అనుకున్నారు కదా. ఇది ఈయన సంగతి కాదు, చాలామంది నాకు పిలుస్తారు కదా, అప్పుడు వీళ్ళు చచ్చిపోతారు, అక్కడ చచ్చిపోతారు. ఇక పాస్టర్ గారు వస్తున్నారు, ఈయన ఎలాగో చనిపోయారు అంటారు కదా. అక్కడ వచ్చాక నేను వచ్చినా లేస్తారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. దేవుడు ఈరోజు ఈయన మంచంలో ఉన్నారు, అది చనిపోయిన సిచ్యువేషన్ అండి, కొంచెం ప్రార్థన చేస్తారని బాబు అడిగితే, చచ్చిపోయినోడు కూడా మనమేం కానుక ప్రార్థన చేస్తాను, లేచారంట, బాగున్నారు, శనివారం అక్కడ తీసుకొచ్చారండి. మొన్న ఏంటి బ్లడ్ మోషన్సా ఇప్పుడు వస్తున్నాయా, తగ్గిపోయినాయా?
బ్లడ్ మోషన్స్ అయ్యా. అప్పుడు తగ్గి మీరు ప్రార్థన చేశారు, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో తగ్గిపోయింది అయ్యా.
ఫైవ్ మినిట్స్లో తగ్గిపోయినాయా?
ఫైవ్ మినిట్స్లో తగ్గిపోయింది అయ్యా.
అసలు ఏంటి ఆ బ్లడ్ మోషన్స్ అంటే ఏంటి అది? ఎలాగ అవుతుంది అసలు ఏంటి అసలు ఏమి అర్థం కావట్లేదా?
ఏమోనండి, నాకు తెలియదండి.
ఓకే, అర్థం కావట్లేదు. ఎన్ని రోజులు వచ్చినాయి అట్లా బ్లడ్ మోషన్స్?
అటగా రేత్రి పొగులు వచ్చిందండి.
నైటు పగులు, నైటు పగులు
రాత్రి పగలు వస్తే నేనేమన్నాను చెప్పాను నీకు?
ప్రార్థన చేశారని
మీరు మీరు ప్రార్థన చేశారు, ఇప్పుడే తగ్గిపోతాయి అన్నారయ్యా.
ఇప్పుడే తగ్గిపోతాను. అప్పుడు రాత్రి పగలు వచ్చినాయి బ్లడ్ మోషన్స్, మరి నాకెందుకు ఫోన్ చేయలేదు?
మూడు రోజులు మట్టి వరుసగానయ్యా. అంటే శనివారం మీ దగ్గరకు వచ్చాము, మళ్ళీ రావగానే మళ్ళీ ప్రార్థన మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ బాగోదు చేయలేదా కానీ.
బాగోదులే అనుకున్నారు. రక్తం పడిపోతుందా మొత్తం మోక్షంలో?
అవునయ్యా, బ్లడ్ ఓన్లీ బ్లడ్ మోషన్.
రక్తమా బ్లడ్? నేను అక్కడ ఫోన్లో హైదరాబాద్లో ఉన్న వీళ్ళు ఏలూరు, ఏ ఊరు మీది?
ఏలూరు అయ్యా, కొవ్వాడ లంక, కొల్లేరయ్యా,
లంక, లంక కోవాడ లంక అక్కడ ఉన్నారు. ఈయన సత్యరాజా, మీ డాడీ పేరు కార్తీక్ రాజు.
కార్తీక్ రాజు.
ఇట్లా ఉన్నాడు మా డాడీ అంటే నాకు గుర్తొచ్చింది. నేను నాకు తెలిసి మీ డాడీ చెప్పు అంటే లంక లంక నాకు ఎవరన్నా పేర్లు చెప్తే అవి మర్చిపోను, అది పది సంవత్సరాలైనా గుర్తుంటాయి. అయితే కార్తీక రాజు అంటే ఇట్లా బ్లడ్డే వచ్చేస్తుందండి అంటే ఇలా అంటే మూడు రోజులు అంట, ఇప్పుడే తగ్గిపోతుంది, నా నా నేను మీ ఇంట్లో వస్తాలే ఇప్పుడే తగ్గిపోతాయి చూడు అంటే అప్పుడే తగ్గిపోయినా.
మీరు చేశారు, ఐదు నిమిషాలు ఆయన వాష్రూమ్కి వెళ్ళారు. ఎలాగుంది అని అంటే అసలు నాకు బ్లడ్ మోషన్ రాలేదు, మామూలుగానే వచ్చింది అన్నారు అయ్యా.
చప్పట్లు కొట్టి ఇది నేను ఇలా చెప్తలేదు, ఇది చాలామందికి జరుగుతుంది ఇట్లాగా, ఈయన కాదు చాలా జనానికి జరుగుతుంది ఇట్లాగా. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. మీ బావ నాయన ఏమని చెప్పా వాళ్ళకి?
ఆ, మా బావండి అయ్యగారు. ఇక్కడ స్వస్థతలు జరుగుతున్నాయి, అయ్యగారి ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి.
ఈరోజు మీ బావ ఇట్లా ఉన్నాడంటే దేవుని కృప.
దేవుని కృపేనండి అయ్యగారు. ఆ రోజైతే షుగరు ముప్పైకి పడిపోయిందండి, అసలు కోమా చనిపోయాడు అనుకున్నారు.
నా లోస్
ఆ నైట్ అయితే నాకు చెప్పలేదండి వాళ్ళు. మార్నింగ్ ఫోన్ చేస్తే మా సిస్టర్ ఏడుస్తూ మాట్లాడింది. ఏమైందంటే రాత్రి ఇలా జరిగిందంటే నాకు ఫోన్ చేయొచ్చు కదా మీరంటే, చేయలేదు, అయ్యగారు ప్రార్థన వల్లనే బావ బతికాడని మా అక్క ఫోన్లోనే ఏడ్చేసిందండి అయ్యగారు. ముప్పైకి పడిపోయిందండి షుగరు.
మీరు ఇప్పుడు మీరు పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి, షుగర్ డెవలప్ చేయడానికి చాలా డబ్బులు అయితే అసలు అవ్వటం అనేది నార్మల్ అవటం అనేది చాలా టైం పడుతుంది. ఒకటే చనిపోతే కూడా చెప్పలేదు. బీపీ నార్మల్ అవటానికి చాలా టైం పడుతుంది. మనం ఇళ్ళ నుంచుంటే చాలు బీపీ నార్మల్ వచ్చేస్తుంది. డాక్టర్లకి గుండె స్పీడ్ కొట్టుకున్నా లేదంటే గుండె స్లో కొట్టుకున్నా మనం అక్కడ నుంచి మాట్లాడుతుంటేనే అవన్నీ లెవెల్స్ నార్మల్ అయిపోతాయి. కదా ఎంతమంది డాక్టర్లు వచ్చేస్తారో ఇలా ఆశ్చర్యంగా చూడటానికి, నన్ను చూడటానికి, ఆ పేషెంట్ చూడటానికి. కొన్ని చోట్ల తేడాలు జరుగుతాయి. అందరికీ ఎంత పెద్ద హాస్పిటల్ అయినా అలా నిలబడితేనే అన్ని లేవులు నార్మల్ అయిపోతాయి. హల్లెలూయా.
హల్లెలూయా,
చనిపోతున్నారన్న వారు బ్రతికిన వాళ్ళు ఎంతమంది ఇప్పుడు డౌన్ అయిపోవటమే కాకుండా అన్ని ఫోన్లో మాట్లాడుతుంటేనే ఆయనకి స్వస్థ వచ్చింది. వాళ్ళు శనివారమే తీసుకొచ్చారు. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి.
హల్లెలూయా. అక్కడికి రావాలని ఏమంటే మేము డిశ్చార్జ్ చేసుకుని హాస్పిటల్ నుంచే అక్కడ డైరెక్ట్గా తీసుకొచ్చేసారండి.
వాళ్ళకి మీరు పెద్ద పాస్టర్ గారు ఉన్నారన్నారా, పెద్ద డాక్టర్ గారు ఉన్నారా?
నేను అలాగేం చెప్పలేదండి, అయ్యగారి ద్వారా ఇక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, గుర్రం కూడా మీరు తప్పకుండా తీసుకురండి అని చేసి చెప్పానండి.
ఏం చెప్పలేదు. ఆమేన్. అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఆమేన్, ఆమేన్. వస్తాను నేను, బాధపడుకో, ఓకేనా? పట్టుకో, తల్లిని పట్టుకోండి, మీరేం బాధపడుకో. ఆయన కొంచెం టచ్ చేయండి, గట్టిగా పట్టుకోమాకు, పట్టుకో ఇలా అంతే. అంతే అంతే. మీరు అలాగే ఉండండి, మీరేం పాడరు. అమ్మా పట్టుకో.
ఆరాధన ఆరాధన స్తుతి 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 ఆరాధన.
మీది మీది లివర్ ప్రాబ్లమా?
ఆ లివర్ పాడైపోయింది అయ్యా,
పాడైపోయి ఎంత పర్సెంట్ అయిపోయింది?
లాస్ట్ స్టేజ్ my liver కూడాను.
ఏ ఏ డాక్టర్ చెప్తారు ఇట్లాగానే?
Omega doctor, Omega hospital, Guntur అయ్యా.
ఎక్కడది? ఓకే సరే. మీ ఏరియాకి వచ్చి మిమ్మల్ని ఏమంటారు మాకు లేదు. అదే అక్కడైతే ఇలా మేసం తిప్పి తొడగొట్టేస్తానంటే చప్పట్లు కొట్టాడు గట్టిగా, ఎవడా వాడు చెప్పింది అంటాను. ఇక్కడ మీ ఊరు ఏమన్నా ఉంటే గొడవలకు వస్తారు. ఇప్పుడు ఈ ప్రార్థనకు వచ్చాము మేము, గొడవలకు రాలేదు. చప్పట్లు కొట్టి ప్రభుని కనిపించాడు.